ఆసియా కప్ 2025లో టీమిండియా జోరు కొనసాగుతుంది. అయితే నిజానికి ఈ సీజన్ అంటే ఈ ఆసియా కప్ సీజన్ అనేది చాలా చప్పగా స్టార్ట్ అయింది. ఎందుకంటే యుఏఈ, హాంకాంగ్, లేకపోతే బంగ్లాదేశ్ ఇట్లాగా చిన్న చిన్న జట్లతో పెద్ద పెద్ద జట్లు అంటే ఖచ్చితంగా పెద్ద జట్లే గెలుస్తాయి, కిక్ ఏంటి అనుకున్నారు. కానీ అసలైన కిక్కు, అసలైన మజా వచ్చిందైతే మాత్రం ఈ సెప్టెంబర్ 14న అంటే ఆదివారం నాడు జరిగిన భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అని చెప్పుకోవాలి. అయితే ఈ మ్యాచ్లో భారత్ ఏకంగా 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముందుగా బౌలింగ్ చేసి సత్తా చాటిన భారత్ ఆ తర్వాత బ్యాటింగ్లో కూడా చెలరేగి 25 బంతులు మిగిలి ఉండంగానే సునాయాసంగా విజయాన్ని అందుకుంది. కుల్దీప్, అభిషేక్ శర్మ అసాధారణ ప్రదర్శనతో భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. కుల్దీప్ అయితే ఏకంగా 3 కీలకమైన వికెట్లు పడగొడితే అభిషేక్ శర్మ అదరిపోయే ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడ్డాడు. ఈ మ్యాచ్లో ముందుగా పాకిస్తాన్ బ్యాటింగ్ చేసింది. నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 127 పరుగులు చేసింది. షాహీన్ షా ఆఫ్రిది అయితే 16 బంతుల్లో 4 సిక్స్లతో 33 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. తను ఒక్కడే దూకుడుగా ఆడగా ఇక ఫర్హాన్ మాత్రం 40 పరుగులతో పర్వాలేదనిపించాడు. భారత బౌలర్లలో 3 వికెట్లు తీసిన కుల్దీప్ 18 పరుగులు ఇచ్చుకున్నాడు. అక్షర్ పటేల్ కూడా 2 వికెట్లు, బూమ్రా 2 వికెట్లు తీయగా హార్దిక్, వరుణ్ చక్రవర్తి చెరొకటి తీశారనమాట. భారత్ బౌలర్ల దాటికి ఇక పాకిస్తాన్ 100 పరుగులైనా దాటుతుందో లేదా అనుకున్నాం. కానీ అనంతరం భారత్ 15.5 ఓవర్లలో 3 వికెట్లకు 131 పరుగులు చేసి గెలుపొందింది. సూర్యకుమార్ యాదవ్ 37 బంతుల్లో 5 ఫోర్లు 1 సిక్స్తో 47 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇంకొక 3 పరుగులు కనుక తన ఖాతాలో ఉండుంటే చక్కగా కెప్టెన్గా హాఫ్ సెంచరీ చేసి పాకిస్తాన్ జట్టును చిత్తుగా ఓడించిన పేరు వచ్చిండేది. But it's okay. Abhishek Sharma 13 బంతుల్లోనే 2 సిక్స్లు 4 ఫోర్లతో 31 పరుగులు చేశాడు. తిలక్ వర్మ 31 బంతుల్లో 31 పరుగులు చేయగా పాకిస్తాన్ బౌలర్లలో సాయం అయూబ్ ఒక్కడు 3 వికెట్లు తీశాడు, ఇంకెవ్వరూ లేరు. స్వల్ప లక్ష్య ఛేదనలో టీమిండియాకు అద్దరిపోయే ఆరంభం దక్కింది. షాహీన్ షా ఆఫ్రిది వేసిన తొలి బంతినే బౌండరీకి తరలించాడు అభిషేక్ శర్మ. మరుసటి బంతిని భారీ సిక్స్గా మలిచాడు. సాయిబ్ అయూబ్ వేసిన మరుసటి ఓవర్లో శుభ్మన్ గిల్ 10 పరుగులతో వరుసగా 2 బౌండరీలు బాది జోర్ మీద కనబడ్డాడు. కానీ అదే జోర్లో అతను స్టంప్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో 22 పరుగులకు తొలి వికెట్ పడింది. ఆ భాగస్వామ్యానికి తెరపడింది. శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత అభిషేక్ శర్మ తన దూకుడును కొనసాగించాడు. షాహీన్ ఆఫ్రిది 2 ఓవర్లలో ఒక 4 ఒక 6తో 11 పరుగులు పిండుకున్నాడు. అంటే అతని బౌలింగ్లో. సయీం అయూబ్ బౌలింగ్లో వరుసగా 2 బౌండరీలు బాదిన అభిషేక్ శర్మ మూడో బంతికి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు.
అయితే క్రీజ్లోకి వచ్చిన తర్వాత తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఆచితూచి ఆడటం ప్రారంభించారు. పవర్ ప్లేలో భారత్కు 2 వికెట్ల నష్టానికి 61 పరుగులు చేసింది. పిచ్ కండిషన్స్కు తగ్గట్లుగా స్లోగా ఆడిన ఈ జంట వీలు చిక్కినప్పుడల్లా కూడా బంతిని బౌండరీకి తరలించారు. తిలక్ వర్మ ఇచ్చిన రిటర్న్ క్యాచ్ను మొహమ్మద్ నవాజ్ నేలపాలు చేశాడు. కానీ ఆ మరుసటి ఓవర్లో తిలక్ వర్మను సైమ్ అయూబ్ క్లీన్ బౌల్ చేశాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 56 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి శివం దుబే రాగా సూర్య క్విక్ సింగిల్స్ అలాగే మంచి డబుల్స్తో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. అయితే ఇక సైమ్ అయూబ్ బౌలింగ్లో శివం దుబే భారీ సిక్సర్గా బాదగా సూర్య మరొక సిక్సర్తో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన అలీ అఘా తీసుకున్న చెత్త నిర్ణయాల కారణంగానే పాకిస్తాన్ ఘోర ఓటమి పాలైంది. నిజానికి పాకిస్తాన్ ఖచ్చితంగా ఓటమి పాలవుతుంది, దానిలో నో డౌట్. కానీ ఎవరైనా సరే ఈ పిచ్ మీద, ముఖ్యంగా ఇటువంటి స్లో పిచ్ పైన కానీ ఆల్మోస్ట్ 2021 తర్వాత అంటే గత 4-5 ఏళ్లలో ఏ ఒక్కరు కూడా టాస్ వేసిన తర్వాత బ్యాటింగ్ తీసుకుని గెలిచిన పర్సంటేజ్ చాలా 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 తక్కువ. అయినప్పటికీ కూడా మళ్ళీ అదే తప్పు చేసి ఏదో గొప్ప కార్యం చేశానని ఫీల్ అయిపోయాడు పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన అలీ అఘా. ఓకే, దానికి తోడు తన వ్యక్తిగతంగా అసలు జట్టును కొంప ముంచడంలో తను ఉన్నాడని చెప్పొచ్చు. అంతకు మునుపు బాబర్ అజామ్ అలాగే మహమ్మద్ రిజ్వాన్ ఇలాంటి మంచి సీనియర్ ఆటగాళ్ళు ఉంటే మ్యాచ్ అనేది మంచి కిక్ వచ్చేది. వాళ్ళు మంచిగా ఆడేవాళ్ళు, అలాగే మనము మంచిగా బౌలింగ్ చేసేవాళ్ళం, tug of war, neck to neck అన్నట్టుగానే ఉండేది. కానీ ఈ కెప్టెన్కి అస్సలు ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ లేదు, వచ్చిన ఆటగాళ్ళకి అసలు ఎలా ఆడాలో అర్థం కావడం లేదు, మొత్తం అంతా కూడా గజిబిజి గందరగోళమైంది. ఇక అలాంటి ఆటగాళ్ళని అంటే పెద్ద పెద్ద తల నెరిసిన ఆటగాళ్ళనే మన బౌలర్లు, మన బ్యాట్స్మెన్స్ భారత జట్టుకు సంబంధించి చాలా ఎక్కువగా ప్రదర్శన చూపిస్తారు, మంచిగా ఆడతారు. అలాంటిది పసికూనల మీద భారత్ నిజం చెప్పాలంటే పిచ్కి మీద బ్రహ్మాస్త్రం లాంటిది. అందుకనే మనం సునాయాసంగానే గెలిచేసాం. ఇక ఆ 2-3 వికెట్లు కూడా ఎలా పోయాయి అంటే అది ఇంక యాదృశ్చికం అని చెప్పుకోవాలి. మొత్తానికైతే మాత్రం పాకిస్తాన్ జట్టుకి ఆ జట్టు కెప్టెన్ అయిన అలీ అఘానే విలన్ గా మారిపోయాడు. గతంలో బాబర్ అజం సరిగ్గా ప్రదర్శన వ్యక్తిగతంగా చేయలేకపోయాడు. తన పర్సెంట్ అంటే తన జట్టు పరంగా బాగుందన్నప్పటికీ కూడా తన మీద ఒత్తిడి తీసుకొచ్చారు. బాబర్ అజంని ఇక పొమ్మని లేక పొగ పెట్టేశారు. మరి ఇప్పుడు అలీ అఘా చేసిన పని ఏంటి? అంతకన్నా దారుణం. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే అసలు పాకిస్తాన్ జట్టులో ఎవ్వరూ ఆడేవాళ్ళు లేరు. ఉత్తుత్తిగా ఏదో మాటలు విసిరేసి అలాగ చేస్తారే తప్ప వాళ్ళలో రియల్ గేమ్ టాలెంట్ లేదు. సో అందుకనే వాళ్ళు ఈ మాటలు వదిలేస్తారనమాట. నిజంగా టాలెంట్ అనేవారు ఉంటే అది ఈ మ్యాచ్ కాకపోయినా ఇంకొక మ్యాచ్లో అయినా బయటపడుతుంది. అలా బయట పడలేదు కాబట్టే చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.